శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల్లో ఒకరైన తెనాలి రామకృష్ణ జన్మస్థలమైన పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం లక్కరాజు గార్లపాడులో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన నల్లరాతి ఏకశిలా పట్టాభిరామ విగ్రహం ఉంది. ఈ విగ్రహంపై రాముడు, సీత, లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు, ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఉండటం విశేషం. మకర తోరణంపై జంతువుల రూపంలో దశావతారాలు అత్యద్భుతంగా చెక్కబడి ఉన్నవి. ప్రస్తుతం ఉన్న ఆలయం శ్రీకృష్ణదేవరాయల కాలంలో తెనాలి రామకృష్ణ ద్వారా కట్టించబడిందని ఆలయ కుడివైపున ఉన్న శాసనం ద్వారా తెలుస్తున్నది. స్వయంభూ శ్రీ పట్టాభిరామ ఏకశిలా విగ్రహం ఊరి పొలాల్లో తవ్విన బావి నుంచి ఉద్భవించడం గూస్ బంప్స్ విషయం. ఊరు మొత్తానికి మంచినీటిని అందించే ఈ బావినే రామబొగ్గ బావి అంటారు. ఆలయంలో కూడా ఒక ప్రాచీన బావి ఉండటం విశేషం. ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థలో ఉండటం వల్ల కొత్త ఆలయం కట్టడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. గుడి చిన్నదే అయినప్పటికీ గుడిలో ఉన్న పట్టాభిరామ విగ్రహం ఘనమైన చరిత్ర కలిగి ఉంది. జై శ్రీరామ్.